Radhe Radhe. Happy new year to everyone and welcome to 2026. ఇది నా ఫస్ట్ వీడియో 2026లో. అండ్ మీరు మీ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కూడా చెప్పండి. బయటకు వెళ్ళారా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో, లేకపోతే ఇంట్లోనే ఉన్నారా? నేనైతే ఇంట్లో కూర్చుని కామ్గా మా మమ్మీతో ముచ్చట్లు పెట్టుకుంటూ 2026 welcome చేశానండి. అండ్ అది నాకు బెస్ట్ ఫీలింగ్ తెలుసా, ఇంట్లో అమ్మతో ప్రశాంతంగా కూర్చుని అట్లాగా ముచ్చట్లు పెట్టుకోవడం అండ్ కబుర్లు చెప్పుకోవడం, గాసిప్ చెప్పుకోవడం, ఇవన్నీ I do feel very relaxing. And నేను ఈ 2026ని మార్నింగ్ లెగిచి ఒకసారి ఇట్లా నా కిచెన్ అంతా చూసుకుని దాని తర్వాత ఫస్ట్ దేవుడికి thank you for bringing me to 2026 and thank you నాకు ఏవైతే పాఠాలు నేర్పించావో అన్నిటినీ నేను నేర్చుకుని సక్సెస్ఫుల్గా 2026లోకి ఎంటర్ అయ్యాను. అండ్ 2026 నాకు మంచిగా ఉండాలి అండ్ అందరి హెల్త్ బాగుండాలి, నా కూతురు బాగుండాలి అండ్ అందరూ మా అత్తయ్య మిగతా వాళ్ళందరూ బాగుండాలి అని ఇలా కొంచెం దీపం వెలిగించి ఇంట్లో ప్రశాంతంగా కూర్చుని కొంచెం సేపు చాంట్ చేసుకుని నా కన్నయ్యకు కూడా దండం పెట్టుకుని ఇలా నా పూజను అయితే ముగించాను. అండ్ ఇలా మధ్యాహ్నం అయిపోయిందండి. చాలా త్వరగా టైం అయితే అయిపోయింది కదా. మా అమ్మ అంది, నీ గాజులు కొంచెం సెట్ చేసుకో, ఇంకా చాలా బయట ఉన్నాయంటే ఇలా నా గాజుల బాక్స్ ఓపెన్ చేశాను. నాకు అలా రికార్డ్ చేయాలనిపించింది, అందుకే ఇలా కొంచెం ఈ కలర్కి సెట్ అండ్ కొంచెం ఇలా షైన్ ఉన్న బ్యాంగిల్స్ ఒక సైడ్ అలా పెట్టుకుని అలా సెట్ చేసుకున్నాను. సరే కదా న్యూ ఇయర్ కదా అని చెప్పి అమ్మకి మిగతా వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యి ఇలా మేము చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అలా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాక మా అమ్మకి ఎప్పుడు కాటన్ శారీసే కడతారు. సో అందుకని ఇలా నేను కాటన్ శారీస్ అనేవి చూస్తున్నాను. అండ్ మా అమ్మేమో నాకు వద్దు, అంత కాస్ట్లో వద్దు, ఇవి వద్దు, ఇప్పుడు అవసరమా అంటే నేనేమో ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కట్టుకుంటావు, తీసుకోవాలి అని చెప్పి బలవంతంగా కాటన్ శారీస్ అండ్ తనకు నచ్చిన మిగతా శారీస్ కూడా తీసుకున్నాము. అండ్ ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాటన్ శారీస్ చాలా బాగున్నాయి, ప్రింట్స్ కానీ. అండ్ నాకు ఈ గ్రీన్ శారీ బాగా నచ్చింది. అండ్ ఇంకా మిగతా ఆప్షన్స్ గురించి నేను ఇట్లా చూస్తున్నాను బయట.
మీలో ఎంతమందికి కాటన్ శారీస్ అంటే ఇష్టం? నాకైతే అవి చాలా కంఫర్టబుల్ ఉంటాయని నా ఫీలింగ్. కానీ మన ఏజ్ వాళ్ళకి కాటన్ శారీస్ నేనైతే ఇంకా లావుగా కనిపిస్తాను. అండ్ దాని తర్వాత మా అమ్మ లేదు లేదు నువ్వు కూడా బట్టలు తీసుకోవాలి అని చెప్పి ఇట్లా మ్యాక్స్లోకి తీసుకొచ్చింది. నేనేమో ఇప్పుడు అవసరమా, నాకు వద్దులే తర్వాత చూద్దాము అని చెప్పి సో ఇలా ఆప్షన్స్ అయితే చూస్తున్నాము. నాకైతే బ్రైట్ కలర్స్ చాలా నచ్చుతాయండి. నాకు అవి చాలా వైబ్రెంట్గా ఉంటాయి అనిపిస్తుంది. అండ్ మన ఎనర్జీని కూడా ఇంకా బూస్ట్ చేస్తుంది. అండ్ ఆ డేని నాకు మూడ్ని అట్లా లిఫ్ట్ చేస్తుంది. అండ్ ఇంటికి వచ్చాక ఆబ్వియస్లీ తెచ్చిన బట్టలన్నీ చూసుకుంటూ ఉంటాం కదా, అలా మా అమ్మ కొన్న చీరలన్నీ విప్పి మొత్తం బ్లౌజ్ ఏ పార్ట్ వచ్చింది ఇవన్నీ చూస్తున్నారనమాట. అండ్ తనకి షాప్లో ఈ పింక్ సిల్క్ శారీ అన్నది బాగా నచ్చింది, అందుకని ఇలా విప్పి మొత్తం చూస్తున్నారు. మీకు ఎలా అనిపించింది శారీ? వాళ్ళు ఎంతనా సింపుల్ థింగ్స్కే చాలా హ్యాపీ పడిపోతారు కదండి, ఆనందపడిపోతారు అమ్మ వాళ్ళు. నాకు కూడా ఈ శారీ బాగా నచ్చింది, మా అమ్మకు కూడా బాగా నప్పుద్దని. దాని తర్వాత నేను ఈ కాటన్ శారీ అయితే తీసుకున్నాను మా అమ్మకి, గ్రీన్ కలర్. అది పళ్ళు పార్ట్ అంటండి. అమ్మ అలా చూపిస్తుంది, ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ పీస్ వచ్చింది, దీనికి బ్లౌజ్ సెట్ అవుద్ది అని చెప్పి. అండ్ దాని తర్వాత ఇది ఒక శారీ తీసుకున్నారు. తనకి ఈ కలర్ అంటే చాలా నచ్చేసింది. నాకు ఈ కలర్ లేదు, నేను ఈ కలర్ తీసుకుంటాను అని చెప్పి. నేను ఇంకొక ఆప్షన్ కూడా చూశాను, బట్ అమ్మకి ఇది బాగా నచ్చింది. అదే చూపిస్తున్నారు ఏది పళ్ళు వచ్చింది ఏంటి అని చెప్పి. ముందు అందులో ఉన్న పేపర్స్ అన్నీ తీసేసి ఇవి కూడా 3 శారీస్. నెక్స్ట్ నేను ఈ టాప్ తీసుకున్నాను మ్యాక్స్లో. మీకు ఈ కలర్ ఎంతమందికి నచ్చింది, లింక్స్ కావాలంటే చెప్పండి. అండ్ నా కూతురికేమో ఇలా పట్లంగా కుట్టించడానికి మెటీరియల్ తీసుకున్నాను. చిన్నపిల్ల కదా, తనకి తక్కువే పడింది, మీటర్ 1.5 మీటర్ అట్లాగా. అండ్ నిన్న వెళ్ళిన వెంటనే త్వరగా ఇచ్చేయాలి అని చెప్పి టైలర్ దగ్గర కూడా ఇచ్చేసాను.
అండ్ అందరికీ గిఫ్ట్స్ కొన్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా కొనాలి కదా, అందుకని వన్ ఆఫ్ my closest ఫ్రెండ్కి ఇట్లా నేను డైరీ తీసుకున్నాను. అండ్ నాకు ఈ డైరీ అయితే భలే నచ్చేసిందండి. ఎంత ఎస్థెటిక్గా ఉందో తెలుసా, క్యూట్ ఉంది. అండ్ తనకి ఒక క్యూట్ నోట్ కూడా రాసి ఇలా డైరీ రేపు గిఫ్ట్ చేద్దాము అని చెప్పి చూస్తున్నాను. పేజెస్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా డైరీ. మీకు కూడా నచ్చిందా? అండ్ మీలో ఎంతమందికి డైరీ రాసే అలవాటు ఉంది రోజు? అండ్ వాట్స్ your day, ఎవరితోనో షేర్ చేసుకోనప్పుడు, ఎవరితోనో షేర్ చేసుకోలేని విషయాలు ఇలా డైరీలో రాస్తే అండ్ రోజు మొత్తం అలసిపోయినా సరే అది చాలా రిలీఫ్గా ఉంటుందండి. జర్నలింగ్ అంటారు కదా, కానీ సింపుల్ వేస్లో ఇట్లాగా మీరు మీ ఫీలింగ్స్ని విత్ రా ఫామ్ ఈ విధంగా రాసుకుని చూడండి ఒక్కసారి, మీకు ఎంత మనసులో భారం దిగిపోయినట్టు ఉంటుందో. And quality of the pages కూడా చాలా బాగున్నాయండి. అండ్ చాలా తక్కువగా వచ్చింది. లైక్ ఒక్కొక్క డైరీ 200 అలా పడింది అంతే. ఆ rustic vibe, old vibe, old pages and book వచ్చిన వెంటనే ఆ స్మెల్ ఉంటుంది చూసారా. అండ్ ఎంతమందికి అట్లా బుక్ని వచ్చిన వెంటనే పట్టుకుని ఒక్కసారి చూసుకుని గట్టిగా హక్ చేసుకోవడం అలవాటు ఉందో నాకు కూడా చెప్పండి. అండ్ అలానే చూస్తూ చూస్తూ ఈవినింగ్ 6:30 7 o'clock అయిపోయింది. అండ్ మా అమ్మకి నా చేత్తో చేసిన Tomato Pachadi అంటే చాలా ఇష్టం, అందుకని ఇక్కడ టొమాటోలు కట్ చేస్తున్నాను టొమాటో కొత్తిమీర పచ్చడి చేయడానికి. అండ్ అక్కడ మిస్టర్ మజిల్ బాటిల్ ఉంది కదా ఫర్ క్లీనింగ్ పర్పస్ అంతే. అండ్ ఆ టొమాటోలు కడిగినవే మళ్ళీ కడగకుండా కోసేస్తున్నాను అని చెప్పి మట్టి కామెంట్స్ చేయకండి, ఓకేనా? అండ్ ఇక్కడ ఇలాగా అమ్మ కొత్తిమీర కడిగి పెట్టారు ఆ పచ్చడిలో వేయడానికి. అమ్మ ఒక 2-3 సార్లన్నా ఈజీగా కడుగుద్ది అదే కొత్తిమీర. సో టొమాటో కొత్తిమీర ఇట్లా ఒక వేసుకుని బాణీలో కొంచెం ఆయిల్ అండ్ పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు. నేనైతే కొంచెం ఎక్కువ స్పైసీ తింటాను, అందుకని నేను ఇట్లా ఘాట్లు పెట్టుకుని పచ్చిమిరపకాయలు అయితే కోసుకుంటున్నాను. అలా ఘాట్లు పెట్టడం వల్ల ఏంటి అంటే ఇంకొంచెం ఎక్కువ నాకు దిగుద్ది స్పైసీ అని చెప్పి నా ఫీలింగ్, కారం దిగుద్ది అని చెప్పి. మీలో ఎంతమంది అలా అనుకుంటారు? అమ్మో టూ మచ్ చిల్లీస్ అనుకుంటున్నారా? ఒక 10-12 టొమాటోస్కి ఈజీగా ఆ చిల్లీస్ అయితే సరిపోతాయండి నేను చేసే పచ్చడి క్వాంటిటీకి. జస్ట్ అవన్నీ వేసి అలా కలిపేసుకోండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. చూడటానికి ఇంత కనిపిస్తుంది కదా ఆకుకూరలు, కానీ చేసేటప్పటికి ఇంతే అవుద్ది, అస్సలు ఎంతో అవ్వదు. అలా నేను కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్, పసుపు ఇవన్నీ వేసుకుని మళ్ళీ కలుపుకుంటాను. కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు చట్నీ రుబ్బేటప్పుడు, బట్ నాకు ఫస్ట్లో వేయడమే అలవాటు, నాకు బాగా పట్టుద్దని నా ఒపీనియన్. చూసారా వేసినప్పుడు ఎంత పెద్దగా కనిపించిందో, ఇప్పుడు ఎంత తగ్గిపోయిందో. అండ్ మగ్గినప్పుడు ఇలా నీరంతా పోవాలి. Tomato Pachadi చేసుకుంటున్నప్పుడు ఆ నీరంతా పోయిన తర్వాత అది దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను చేసే రెసిపీ బ్యాచిలర్స్కి కానీ అండ్ ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వంట రాని వాళ్ళు, వాళ్ళకి చాలా ఈజీగా విత్ సింపుల్ స్టెప్స్ అయిపోద్దండి, ఎక్కువ కాంప్లికేట్ చేయకుండా.
అండ్ రేపటికి నేను బెండకాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే హడావిడి అయిపోద్దని చెప్పి ఈజీగా ఉంటుందని నేను నైటే ఇట్లా కట్ చేసేసుకొని పెట్టేసుకుంటాను ఒక ప్లేట్లో. ఇది నా కిచెన్ పోస్ట్ కుకింగ్. నాకు తీయాలనిపించి తీసాను వీడియో. నాకైతే చాలా క్యూట్ అనిపిస్తుంది. అదిగోండి, పచ్చడి అట్లా చల్లారి పెట్టాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. అండ్ ఫ్రూట్స్ తెచ్చాను. ఫ్రూట్స్ ఇట్లా బాస్కెట్లో వేసి పక్కన పెట్టాను. రోజు ఒక ఫ్రూట్ తింటే మీ హెల్త్కి కూడా మంచిది. 2026లో న్యూ ఇయర్ రిజల్యూషన్లో అది కూడా యాడ్ చేసుకోండి, మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ అమ్మ నైట్కి దోశలు వేస్తున్నారు, దోశ విత్ Tomato Pachadi. ఇది అల్యూమినియం ప్యాన్ అండి, అందుకే అట్లా ఉంది. అండ్ చట్నీకి మిక్సీలో వేసేసుకున్నాను. నేను న్యూట్రీ ప్రో బ్లెండర్ అయితే వాడతాను ఇక్కడ. అండ్ టెక్నికలీ ప్రతిదానికి అదే వాడుతున్నాను ఈ మధ్యన. అండ్ పోపుకి ఇట్లాగా జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని, సాయి మినపప్పు, కొంచెం కరివేపాకు.